నేను అంటాను, నీ ప్రార్థన దేవుడు వినాలి అన్నా, బలిపీఠం మండించబడాలన్నా, అగ్ని ఆకాశములో నుండి దిగి రావాలంటే నీ ఆత్మీయ జీవితంలో ఒక క్రమం ఉండాలి. నీ భక్తి జీవితంలో ఒక క్రమం ఉండాలి. నీ నడవడిలో ఒక క్రమం ఉండాలి. నీ పరిచర్యలో ఒక క్రమం ఉండాలి. నీ విశ్వాస యాత్రలో ఒక క్రమం ఉండాలి. క్రమము లేకుండా నువ్వు ఏ పని చేసినా బైబిల్ చెప్తుంది అక్రమం. అక్రమము చేయువారులారా, మీరు నా యొద్ద నుండి తొలగిపోండి. నేనంటాను, క్రమము కాని దానిని దేవుడు అక్రమం అన్నప్పుడు క్రమము పాటించకుండా, ఏమండి, క్రమానికి లోబడకుండా, క్రమాన్ని పాటించి క్రమము ప్రకారంగా నడవకుండా నేను ప్రార్థన చేసినా దేవుడు వినట్లేదండి, నేను ఎంత మొరపెట్టినా దేవుడు వినట్లేదండి, నాకు జవాబు రావట్లేదండి, దేవుడు నాతో మాట్లాడట్లేదండి. ఎలా మాట్లాడతాడు నీతో? ప్రార్థనలో క్రమము లేదు, నీ విశ్వాసంలో క్రమము లేదు, నీ భక్తిలో క్రమము లేదు, బలిపీఠం కట్టే విషయంలో క్రమము లేదు, దేవుని సన్నిధికి వచ్చే విషయంలో క్రమము లేదు. క్రమము లేకుండా నా ప్రార్థన వినయ్యా, నా ప్రార్థన వినయ్యా, నా ప్రార్థన వినయ్యా, వినడు. నీ ప్రార్థన దేవుడు వినాలి అని అంటే మొదట బలిపీఠాన్ని క్రమంగా కట్టడము నేర్చుకోవాలి. కర్మేలుకు దేవుడు నిన్ను తీసుకొచ్చిన తర్వాత ఏదియూ పోకుండా దేవుడు కాపాడాలనంటే మొదట బలిపీఠము కర్మేలు మీద క్రమముగా కట్టడము నేర్చుకొందుముగాక.